Audio Jungle.
మేము ఎవ్వరికి ఇవ్వమన్నారు, ఇవ్వలేదన్నారు, మీకొక్కరికే ప్రత్యేకంగా ఇస్తామన్నారు. ఆ రోజు కూడా ఇదే మరిగా Assembly సమావేశాలుంటే రాత్రి పన్నెండు గంటలు మిడ్ నైట్ ఒక స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు ఈక్వలెంట్ స్పెషల్ స్టేటస్ ఏవైతే ఉన్నాయో అన్నీ ఇస్తామన్నారు. సంవత్సరం ఈఏపీ ఇస్తామని మెమో కూడా ఇవ్వలేదు. ఆ తర్వాత ఏంటివని నేను లెటర్ రాసి నాబార్డు ద్వారా లేకపోతే లేకపోతే హడ్కో బ్యాంకుల ద్వారా అన్న ఇవ్వండి, ఆ డబ్బులైనా ఖర్చు పెడతామంటే ఇప్పుడు స్పెషల్ పర్పస్ వెహికల్ ఇస్తాం, డబ్బులు దానికి ఇస్తాం, మీ మీ లెక్కలో వేసుకోండి. అదే మరిగా మీరు వేసుకుంటే ఎఫ్ఆర్బిఎం అవసరమైతే ఇంక్రీజ్ చేస్తాం అంటే నా లెక్కలో తీసుకోవడానికండి మీరు ఇచ్చే డబ్బులు. రెండోది స్పెషల్ స్టేటస్ ఇవ్వనున్నారు నార్త్ ఈస్టర్న్ స్టేట్స్కి కానీ హిల్ స్టేట్స్ రాష్ట్రాలకు కానీ నైంటీ టెన్ ఇచ్చారు మీరు నరేగా, నరేగా కాదు మొత్తం సెంట్రల్ స్పాన్సర్ స్కీమ్స్ అన్నీ. రెండోది మొన్న రెండు జీవోలు ఇష్యూ చేశారు కాబట్టి బడ్జెట్ నిన్న నుంచి ఫర్దర్గా ఇండస్ట్రీ నేను అవే ఇమ్మంటే నేను అది ఇవ్వం మీకు, మీకు మాత్రం ఇచ్చేది ఒక స్పెషల్ పర్పస్ వెహికల్ ఇస్తామంటారు మీరు. అంటే స్టేటస్ని తాకట్టు పెట్టి దాంట్లో వచ్చే బెనిఫిట్స్ వదులుకొని మీరిచ్చే స్పెషల్ పర్పస్ వెహికల్కి ఆతృతపడి మీరన్న కామెంట్ ఏంటంటే, is it because it poses problems in diverting such funds for other purposes. అది మీకు అలవాటు అండి, నాకు అలవాటు లేదు. ఏ ఏ దానికి డబ్బులు వస్తే మొదటి రోజు నేను చెప్తున్నా అందరికీ, ఒక్క పైసా కూడా డైవర్ట్ చేయొద్దండి, కేంద్రం నుంచి వస్తే యాజ్ it is ఖర్చు పెట్టమని మొదటి రోజు నేను చెప్తున్నా. నాకు తెలుసు మీరు ఎప్పుడైనా సరే ఇలాంటి బ్లేమ్ చేస్తారని, అందుకే చాలా జాగ్రత్తగా ఉన్న ఒక్క పైసా కూడా. అందుకే ప్రతి సోమవారం నరేగా పైన, నీరు ప్రగతి పైన, అదే మరి వ్యవసాయం పైన టెలికాన్ఫరెన్స్ తీసుకుంటున్నానంటే అందరిలో అప్రమత్తం ఉండాలి, ఎక్కడ కూడా ఏమారకూడదు, ఏమారితే రాష్ట్రానికి నష్టం వస్తున్న ఉద్దేశంతో నేను ఇవన్నీ చేస్తున్నాను అధ్యక్ష. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. నేను అవన్నీ చేస్తే ఈ లెటర్లో మీరు రాసిన డ్యామేజింగ్ చూస్తే నన్ను కాదు అధ్యక్ష, ఆంధ్ర రాష్ట్రంలో ఉండే ఐదు కోట్ల మందిని మీరు అవమానం చేసే పరిస్థితికి వస్తున్నారు.
వేరే రాష్ట్రాలకి ఈ అలవాట్లు ఉండొచ్చేమో కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ అలవాట్లు ఉండవు అధ్యక్ష. అందులో నలభై సంవత్సరాలుగా నేను రాజకీయాల్లో ఉన్నా, ఎన్నో ప్రభుత్వాలు చూశాను, ఎన్నో ప్రభుత్వాల్లో భాగస్వాములయ్యాం. అధికారం కోసం కూడా ఇజ్జే మనం చూశాం. మీరు చెయ్యలేదు, చెయ్యరని తెలిసిన తర్వాత ఒక్క నిమిషం కూడా మంత్రులు ఇద్దరు మంత్రుల్ని రాత్రి రాజీనామా చేయమని ఆదేశాలు ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ అధ్యక్ష. ఎక్కడ ఆలోచన పడలా. మళ్ళీ చూశాం, నీతి నిజాయితీగా ఉండాలి, అందుకే ఆలోచించాం. మీరు ఏమాత్రం కూడా లెక్క పెట్టుకునే పరిస్థితి లేకపోతే ఇంకా ఒక్క నిమిషం కూడా అలయన్స్లో ఉండడం కరెక్ట్ కాదనే ఉద్దేశంతోనే ఆ రోజు ఉదయం అలయన్స్ బ్రేక్ చేసిన తర్వాతనే మీ మీద నో కాన్ఫిడెన్స్ ఇచ్చాం. కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి ఉంది. నేను అందుకనే ఒక మాట చెప్పాను, నాకు హైకమాండ్ ఐదు కోట్ల మంది ఐదు కోట్ల మంది శ్రేయస్సు కోసం, అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం ఏ నిర్ణయం తీసుకోవాలన్నా నేను నిర్ణయం చేస్తాను తప్ప కేంద్రానికి దాసోహం అనే పరిస్థితి మాత్రం నా జీవితంలో రాదని చెప్పి మరొకసారి మీకు తెలియజేస్తున్నాను.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.